సివిలైజేషన్లో అతిపెద్ద ఫెయిలియర్ మనిషి ఆకలితో చనిపోవటం. ప్రతి మనిషి ఆకలి తీర్చాలనే తపన అతను నిరంతరం ప్రయత్నించాడు. కానీ అతను అనుకున్నది సాధించాడు. ఈ రోజు అతని కల నెరవేరింది.
అనగనగా ఉరవకొండ తీవ్ర దుర్భిక్షం, వామపక్ష తీవ్రవాదంతో ఇబ్బంది పడుతున్న రత్నాల నేల. అడుగో అప్పుడే ఉరకలేసే ఉత్సాహంతో, గుండె నిండా సరికొత్త ఆలోచనలతో ఉరవకొండ తలరాతను మార్చే దిశగా కదిలాడు ఓ నవ యువకుడు.
అతను ఏ మనిషి ఆకలితో చనిపోకూడదు అనుకున్నాడు.
చెలియలి కట్టను తెంచుకొని విలయము విజృంభించునని, ధర్మమూలమే మరచిన జగతిని యుగాంతమెదురై ముంచునని, సత్యవ్రతునకు సాక్షాత్కరించి సృష్టి రక్షణకు చేయూతనిచ్చి నావగ త్రోవను చూపిన మత్స్యం కాలగతిని సవరించిన సాక్ష్యం.
తెలుగు ఆత్మగౌరవ చిహ్నమైన నందమూరి తారక రాముడి వద్ద రాజకీయ ఓనమాలు నేర్చి తెలుగు నాట నవశకం అభివృద్ధి రథసారథి అయిన నారా చంద్రబాబు నాయుడు శిక్షణలో ఉరవకొండలో అభివృద్ధికి బీజం నాటాడు. అప్పుడు ప్రారంభమైన జైత్ర యాత్ర ప్రజా దీవెనలతో గత ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతోంది. అలా ఉరవకొండ నుండి రెండు సార్లు మించి ఎవరు గెలవరు అనే నానుడిని బద్దలు కొడుతూ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, ఆంధ్రప్రదేశ్ శాసనసభ పిఎస్సి చైర్మన్ గా తను ప్రజాసేవ చేస్తూ వచ్చాడు. కరువు రక్కసిని తరిమి కొట్టాలనే గట్టి సంకల్పంతో హంద్రినీవా జలాలతో ఇరవై ఐదు చెరువులు నింపాడు. నీటి చుక్క కోసం ఆకాశానికి చూసే రైతన్న రెండు వేల పద్నాలుగులో సుమారు నాలుగు వేల ఎకరాలలో మిర్చి పండించి మన ఉరవకొండ సత్తా చాటారు. ఇంకా ఏదో చెయ్యాలనే తపన అంతటితో ఆగలేదు. కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారుల విస్తరణ చేపట్టింది. దీంతో మన ఉరవకొండకు గ్రీన్కో, యాక్సెస్ విండ్ ఫార్మ్స్ పెట్టుబడులు పెట్టాయి. నిత్యం ఎన్కౌంటర్స్ తో ఊరిమే ఉరవకొండ ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. ఆ నిత్య కృషివలుడి ప్రయత్నం మన కేశవ్ మితభాషి.
ఉనికిని నిలిపే ఇలను కడలిలో కలుపగనురికే ఉన్మాదమ్మును, కరాళ దంష్ట్రుల కుళ్ళగించి ఈ ధరాతలమ్మును ఉద్ధరించగల ధీరోద్ధతిరణ హుంకారం ఆదివరాహపు ఆకారం.
కానీ జన సమస్యలపై గళమెత్తితే అది ఒక్క రాష్ట్ర స్థాయి సంచలనం.
ఎక్కడరా నీ హరిదాక్కున్నాడేరా, భయపడి బయటకి రమ్మనరా, ఎదుటపడి నన్ను గెలవగలడా బలపడి.
నాటి వైఎస్ నుండి నేటి జగన్మోహన్ రెడ్డి వరకు సౌర విద్యుత్, Rayalaseema project, liquor bans, smart meters, దొంగ ఓట్లు వంటివి మెగా స్కామ్ బద్దలు కొడుతూ ప్రభుత్వాలను బోన్లో నిలుపుతూ ఆంధ్రప్రదేశ్ సమైక్యత వంటి రాష్ట్ర స్థాయి అంశాలపై పోరాటం చేశారు. బహుశా కేశవ్ మాట్లాడితే సభలో గడియారం ఆగిపోతుంది అని అంటారు.
మహిళా సోదరుడిగా, ఇంటి పెద్ద కొడుకుగా, విద్యార్థుల మార్గదర్శిగా, నిత్య శ్రామికుడిగా, ఉరవకొండ తొలి కూలిగా రాష్ట్ర ప్రగతికై పనిచేసే కేశవును వదులుకుంటామా? కానీ కాదు, ఈసారి మళ్ళీ గెలిపించుకునే సమయం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు చరిత్ర మళ్ళీ ముప్పై ఏళ్ల తర్వాత పునరావృతమవ్వాల్సిందే. మరో మాట, ఇది అభివృద్ధికి అంధకారానికి జరుగుతున్న ధర్మపోరు.
జరుగుతున్నది జగన్నాటకం, జరుగుతున్నది జగన్నాటకం.
ఒక్క ఛాన్సర్ వచ్చి మన ముప్పై ఏళ్ల ప్రగతిని రాతి యుగానికి పంపిన స్వార్థ పరులను ప్యాలెస్కే పరిమితం చేద్దాం. ఈసారి రాబోయే టీడీపీ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగుని రిపీట్ చేద్దాం. కేశవన్నను ఎమ్మెల్యే చేద్దాం. నా మాటగా అందరికీ చెప్తారుగా.
భయద భీముడై పరశురాముడై భయద భీముడై ధర్మాగ్రహ విగ్రహుడై నిలచిన శ్రోత్రియ క్షత్రియ తత్వమే భార్గవుడు.
హిస్టరీ రిపీట్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉరవకొండలో తెలుగుదేశం జెండా ఎగిరింది, రాష్ట్రంలోనూ తెలుగుదేశం జెండా ఎగిరింది. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో అధికారం మనదే, ఉరవకొండ మనదే. Nineteen ninety four repeats in two thousand twenty four.